ఒరిస్సా రాష్ట్రం నుండి ఆంధ్ర మీదుగా తమిళనాడుకు భారీగా గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న గంజాయి స్మగ్లర్లు గుట్టు రట్టు చేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పోలీసులు తమిళనాడు ప్రాంతానికి టి బిబిన్నాథ్ మరియు జె రోహన్ అని ఇద్దరు అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లర్లను సూళ్లూరుపేట పోలీసులు గంజాయి స్మగ్లింగ్ పోతున్నట్లు రాబడిన సమాచారం మేరకు సూళ్లూరుపేట సమీపంలోని జాతీయ రహదారిపై వాహనాలను తనిఖీ చేస్తున్న నేపథ్యంలో వైజాగ్లోని అరకు నుంచి వోక్స్ వ్యాగన్ పోలో కారులో డెబ్బై కేజీల గంజాయిని తమిళనాడుకి అక్రమంగా తరలిస్తూ ఉండగా పోలీసులు వాహనాల తనిఖీలో పట్టుబడింది. గంజాయి వ్యాపారాన్ని ధ్యేయంగా ఉంచుకున్న గంజాయి స్మగ్లర్ల గుట్టును సూళ్లూరుపేట పోలీసులు రట్టు చేశారు. ఇద్దరు తమిళనాడుకు చెందిన వ్యక్తులను వద్ద నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల విలువైన గంజాయిని, ఓ కారుని, రెండు సెల్ ఫోన్లను, డెబ్బై కేజీల గంజాయిని పట్టుకుని కేసు పెట్టి సీజ్ చేయడంతో గంజాయి స్మగ్లర్లు గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉన్నాయి.
చెన్నైకి పోవటానికి సౌత్ ఇండియాకి మనకి తడా సులూరుపేట అనేది గేట్వే కాబట్టి రూట్లో కొంతమంది ట్రై ట్రైన్స్ కానీ రోడ్డు కానీ నేషనల్ హైవే కానీ వాడుతూ ఉంటారు. దాంట్లో వెహికల్ చెకింగ్స్ ఎక్కువగా జరుగుతూ ఉన్నప్పుడు దాని మీద అలర్ట్గా ఉన్నప్పుడు అలా జరుగుతుంది. దాని మీద పట్టుకొని కంట్రోల్ చేసాం. మీకు ఆల్రెడీ తెలుస్తూ ఉంటుంది. స్టాటిస్టిక్స్ చూసినా కానీ మనం పట్టుకున్న కేసులు అవి కౌన్సిలింగ్ అన్నీ జరుగుతున్నాయి. దాన్ని కంట్రోల్ చేయడానికే మేము తప్పనిసరిగా చర్యలు తీసుకుంటున్నాము. ఇక్కడ ఇది బయట నుంచి వస్తుంది కాబట్టి వచ్చిన దాన్ని కంట్రోల్ చేయడానికి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మేము గత కొన్ని రోజులుగా గంజాయి గురించి చేస్తున్న స్పెషల్ డ్రైవ్లో భాగంగా సూళ్లూరుపేట ఎస్ఐ గారు వాళ్ళకు వచ్చినటువంటి సమాచారంతో కోటాపోలూరు జంక్షన్ దగ్గర ఈరోజు ఉదయం ఏడు గంటలప్పుడు వెహికల్ చెకింగ్ చేస్తే ఒక polo car, Volkswagen Polo కారులో డెబ్బై కేజీలు గంజాయి తీసుకొని ఒరిస్సా ప్రాంతం నుంచి తీసుకొని చెన్నై సిటీకి వెళ్తూ ఉన్నాడు. అందులో బీబీ బీబీనాథ్ అనే ఒకతను, రోహన్ అనే అతను ఇద్దరు తమిళనాడు చెన్నైకి సంబంధించిన వ్యక్తులు. గంజాయితో పాటు ఆ డెబ్బై కేజీల గంజాయిని, కారుని, రెండు సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాని మీద ఆ కేసుని సూళ్లూరుపేట సిఐ మురళీకృష్ణ గారు దర్యాప్తు చేస్తున్నారు. ఆ కేసులో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ బీబీనాథ్ మీద అంతకుముందు దాదాపు ఆరేడు సార్లు గంజాయి తీసుకురావడం జరిగింది. తీసుకొని ట్రాన్సిట్లో వెళ్తూ ఉండేవాడు. ఈ రోహన్ అనే అతను చెన్నై సిటీలో ఆటో డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు. ఈయన దగ్గర నుంచి వచ్చిన గంజాయిని తీసుకోవడం, అప్పుడప్పుడు ఈయన కూడా తోడు వెళ్ళటం జరుగుతూ ఉండేది. రోహన్ మీద అనేక మర్డర్ కేసులు, గంజాయి కేసులు చెన్నై సిటీలో ఉన్నాయి. వీళ్ళకి సంబంధించిన లింక్స్ మన సులూరుపేట తడలో ఇక్కడ ఏం లేవు. బట్ ట్రాన్సిట్లో దారిలో ఉన్నారు కాబట్టి పట్టుకోవడం, కేసు చేయడం జరిగింది. దీని దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెన్నై పోలీసుతో కూడా మాట్లాడుకొని ఇంకా ఫర్దర్ దీన్ని సప్లయర్స్, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజ్లో ఉండే వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎస్ఐ సులూరుపేట మంచి వర్క్ చేశారు. ఆయనకి రివార్డు ఇవ్వటం జరుగుతుంది.
ఇంకా లోకల్గా అంతకుముందు ఒకసారి పది కేజీలు గంజాయిని పట్టుకున్నాం. లోకల్గా కొంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అందరికీ ఒకటే చెబుతున్నాం, దయచేసి యువత ఎవరు గంజాయి వైపు కానీ మత్తు పదార్థాల వైపు వెళ్లకుండా ఉండటం మంచిది. దానికి బానిస అయిపోయిన తర్వాత వాళ్ళ ఆరోగ్యాలు నాశనం అవుతాయి. ఆ మత్తులో ఏ ఎలాంటి నేరాలకైనా వాళ్ళు చేసే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ అలర్ట్గా ఉండి వాళ్ళ యువత ఎప్పుడు గ్రహిస్తూ ఉండాలి. దానికి సంబంధించిన ఎలాంటి సమాచారం ఉన్నట్టే తప్పనిసరిగా సూళ్లూరుపేట పోలీసులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే సీఐ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ యాక్షన్ తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈగిల్ అనే ఒక ఆర్గనైజేషన్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఫామ్ చేసి ఐజీ గారి ఆధ్వర్యంలో దాన్ని అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో ఈగిల్ టీమ్స్ ఫామ్ చేసాం. అందులో కొంతమంది ఉపాధ్యాయులు, కొంతమంది విద్యార్థులను కలిపి దాదాపు సూళ్లూరుపేటలో పది ప్లేసెస్లో కాలేజీ విద్యాలయాల్లో ఈగిల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో కాలేజీలకు కానీ ఏదైనా ఎవరైనా పిల్లలు కానీ అనుమానంగా అట్లాంటిది ఏమైనా ఉంటే దానికి సమాచారం ఇవ్వటం, లేదా వాళ్ళు వాళ్ళ విద్యార్థులకి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయటం దీనిలో భాగంగా చేయటం జరిగింది. సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, పోలీసు కలిసి విద్యాలయాల చుట్టుపక్కల కానీ రానియకుండా, అలాగే టౌన్లో అక్కడ ఏ ప్రాంతంలో కూడా గంజాయికి సంబంధించిన ఆనవాళ్ళు లేకుండా ఉండటం కోసం అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గంజాయి కొంచెం దీనికి అలవాటు పడినటువంటి వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి కూడా తడా సూళ్లూరుపేట ఏరియాలో కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది.